మొంథా తుఫాన్ కారణంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో పంట నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పిలుపుకు స్పందిస్తూ నియోజకవర్గ ప్రజల పక్షాన నిలబడి నష్టాన్ని అంచనా వేయడానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ముందుకొచ్చారు. తుఫాన్ ప్రభావిత గ్రామాల్లో పరిస్థితి తెలుసుకోవడానికి వ్యవసాయ, ఇరిగేషన్, రెవెన్యూ, ఆర్అండ్బి శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పంట నష్టం అంచనాలు ఖచ్చితంగా ఉండాలి, ప్రతి రైతుకు జరిగిన నష్టాన్ని సరిగ్గా లెక్కకట్టి ప్రభుత్వానికి సమగ్ర నివేదిక ఇవ్వాలి అని అధికారులను ఆదేశించారు. రైతులకు జరిగిన నష్టం కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాకుండా ఒక కుటుంబం ఏడాది ఆశలు, భవిష్యత్తు కూడా కూలిపోతుందని ఆయన పేర్కొన్నారు. విపత్తు సమయంలో అహర్నిశలు పనిచేసిన అధికార బృందాలు, సహాయక సిబ్బందిని ఆయన ప్రశంసించారు. ఇరిగేషన్ శాఖ వాగులు, చెరువులు, కుంటలను పర్యవేక్షిస్తోందని, జిల్లా పరిపాలన నుంచి ప్రత్యేక బృందాలు ఫీల్డ్ విజిట్లు నిర్వహిస్తున్నాయని తెలిపారు. ప్రభుత్వం త్వరలోనే నష్టపరిహారం ప్రక్రియను ప్రారంభించేందుకు సమగ్ర నివేదిక సిద్ధం చేస్తోందని వెల్లడించారు. తుఫాన్ తగ్గినా దాని విధ్వంసం ఇంకా పొలాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. రైతులు నిరాశలో ఉన్నా ప్రభుత్వం సహాయం అందిస్తుందనే నమ్మకం వారిలో ఉంది. ప్రతి కుటుంబ భద్రతపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. నష్టం నివేదిక అందగానే ఉపశమన చర్యలు వేగవంతం చేయనుందని ఆయన హామీ ఇచ్చారు.